యాషువ మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ తండ్రి దినమంతా మనందరినీ ఆశీర్వదించునుగాక. ఈ అనుదిన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులారా, మీ అందరికీ షలోం. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి. తండ్రికి మహిమ. ఒక కీర్తన విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నడిపించుచున్నాడు నజరేయుడు, యుడు, యుడు. నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యావేడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యావే. గాఢాంధకారములైన కన్నీటిలోయలైన కష్టాల తీరములైన కఠినమైన మార్గములైన నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యావే. నా కళ్ళు తడబడగా నడువలేక నిలబడగా, నా కళ్ళు నడవలేక నిలబడగా, అడుగులో అడుగేసి చేతిలో చెయ్యేసి, అడుగులో అడుగేసి చేతిలో చెయ్యేసి, ఊసు చెప్పినాడు బాస చేసినాడు, ఊసు చెప్పినాడు బాస చేసినాడు, ఆదరించిన యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా మెస్సయ్యా, ఆశీర్వదించిన మెస్సయ్యా నా యాషువా యాషువా అయ్యా మెస్సయ్యా, నడిపించుచున్నయ్యా మెస్సయ్యా, నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యాషువా. ముదిమిలో బలముడికి నిలువలేక తూలిపోగా, ముదిమిలో బలముడికి నిలువలేక తూలిపోగా, చంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, చంకలో ఎత్తుకొని ముద్దులతో ముద్దెత్తి, ప్రేమ చూపినాడు ప్రాణమిచ్చినాడు, ప్రేమ చూపినాడు ప్రాణమిచ్చినాడు, ప్రాణమిచ్చిన యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా మెస్సయ్యా, ప్రాణమిచ్చిన.
ముదిమిలో బలముడికి నిలువలేక తూలిపోగా, ముదిమిలో బలముడికి నిలువలేక తూలిపోగా, చంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, చంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, ప్రేమ చూపినాడు ప్రాణమిచ్చినాడు, ప్రేమ చూపినాడు ప్రాణమిచ్చినాడు, ప్రాణమిచ్చిన యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా మెస్సయ్యా, ప్రాణమిచ్చిన యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా, ప్రాణమిచ్చిన యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా సయ్యా మెస్స నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యాషువా. గాఢాంధకారములైన కన్నీటిలో ఎలైనా, కష్టాల తీరములైన, కఠినమైన మార్గములైన నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యాషువా. మంచిది. శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి కొన్ని మాటలు నేర్చుకుందాం. వాగ్దానాలను తండ్రిని పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు ఇచ్చారు మన కొరకు. ప్రియులారా, అనేకమైన వాగ్దానాల్లో ఒకటి పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈరోజు చదవబోయే వాగ్దానాలన్నీ కూడా తండ్రి మనకిచ్చారు. దయచేసి పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్లో నుండి, అలాగనే ఈ యొక్క వాక్యాన్ని మీ ముందు రాసి ఈ యూట్యూబ్ ఛానల్లో కింద భాగంలో మీకు ఇస్తున్నాను. తండ్రికి మహిమ. ఈ వాక్యాన్ని గమనించి చదువుకుంటారు, బైబిల్ దగ్గర పెట్టుకుని చదువుతారని ఈ యొక్క వాక్యాన్ని మీకు తెలియపరుస్తున్నాం. తండ్రికి మహిమ. భక్తులు రాసిన వాక్యాలను అలాగనే శ్రేష్టమైన ఈ వాక్య భాగాలు మనం తెలుసుకుందాం. కీర్తన కీర్తనాకారుడు దావీదు రాసిన కీర్తనలు తొంభై ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఒక శ్రేష్టమైన వాక్య భాగం ఉంది. దాన్ని చదువుకుని ముందుకు వెళదాం. తండ్రికి మహిమ కలుగును గాక. దావీదు కీర్తన తొంభై ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ఈ రీతిగా రాయబడింది. రండి, నమస్కారం చేసి సాగిలపడదాం, యావే సన్నిధిని మోకరించుదాం అని రాయబడింది. రండి ప్రజలారా, అందరూ కూడా తండ్రి సన్నిధిలో సాగిలపడదాము, నమస్కారం చేద్దాము, మోకరిస్తామని మూడు మాటలు రాయబడింది. మనం ఎవరికి సాగిలపడాలి? మనం ఎవరికి నమస్కరించాలి? ఎవరి దగ్గర మోకరించాలి? ఎక్కడ మనం చూస్తే రాజు అయిన దావీదు మాత్రం సింహాసనాన్ని దిగి దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆయన దగ్గరే సాష్టాంగ పడేవాడట సాష్టాంగ పడేవాడట. ఆయన దగ్గర మాత్రమే మోకరించి చేతులు జోడించి నమస్కరించి తల వంచేవాడట. ఈరోజు ధనం ఇచ్చినా, డబ్బున్నా, బలం ఉన్నా, అధికారం ఉన్నా మనం ఎవరి దగ్గర తల వంచొద్దు. కానీ భూమి ఆకాశములు కలగజేసిన సర్వశక్తిమంతుడగు యావే తండ్రి దగ్గర మాత్రమే మనం తల వంచాలని దావీదు రాసిన కీర్తన ద్వారా ఈ యొక్క అధ్యాయంలో కీర్తన కీర్తనకారుడు రాసిన గ్రంథంలో మనం తెలుసుకుంటున్నాం. మరి రాజులు కూడా నమస్కారం చేయాలని చెప్పేసి డెబ్భై రెండవ కీర్తన గ్రంథము పదకొండవ వచనంలో రాజులందరూ ఆయనకి నమస్కారం చేసెదరు, అన్ని జనులందరూ కూడా అతన్ని సేవించుదురని లేఖనాల్లో రాయబడింది. రాజులు, ప్రధానులు సృష్టికర్తకు నమస్కరించాల్సిందే. ఎందుకంటే ఈ భూ ప్రపంచాలను, భూ భూమిలో ఉన్నంటి అనేకమైన వస్తువులు, ఇనుము, భూమి, నీరు, గాలి అన్నిటినీ కలగజేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ కూడా సాష్టాంగపడి నమస్కరించాల్సిందేనని ఈ యొక్క రాజులు సైతం, అధికారులు సైతం సృష్టికర్తకు తల వంచాల్సిందని లేఖనం ద్వారా తెలుసుకుంటున్నాం, బైబిల్ గ్రంథంలో రాయబడ్డట్లుగా. అలాగనే ఎనభై ఆరో ఎనభై ఆరో కీర్తన గ్రంథం పదో వచనంలో, నీవు సృజించిన అన్ని జనులందరూ వచ్చి నీ సన్నిధి నమస్కారం చేసెదరు, నీ నామమును ఘనపరచెదరు అని రాయబడింది. ఈ భూప్రపంచంలో ప్రజలందరూ అనేక మంది వేల సంఖ్యలో నీవు సృజించిన నీ ప్రజలు వచ్చి నీ సన్నిధి నమస్కారం చేసి చేసెదరు, నీ నామమును ఘనపరచెదరని రాయబడింది. ప్రతి ఒక్కరూ భూ ప్రజలందరూ అనేక ఖండాలు, అనేక దేశాలు, భూ ప్రపంచ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన నామమును ఘనపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే గాలి, నీరు, ఆకాశమును కలగజేసిన సృష్టికర్తకు తప్ప మనం ఎవరికి నమస్కరించొద్దని లేఖనం ద్వారా తెలుసుకుంటున్నాం. తొంభై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో పరిశుద్ధ అలంకరణ ధరించుకొని యావేకి నమస్కారం చేయండి, ఆయన సన్నిధిని వనకండి అని చెప్పేసి ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ప్రియులారా, ఈ వాగ్దానం తెలియపరిచే మాట ఏంటంటే పరిశుద్ధమైన అలంకరణ మనం ధరించుకోవాలి, సృష్టికర్తకు మాత్రమే నమస్కారం చేయాలి, ఆయన సన్నిధిని వనకాలి అని చెప్పేసి భయం కలిగి భక్తి కలిగి వనకాలట.
అధికారులకు భయపడాలి, అధికారులు చెప్పినట్టు వినాలి. కానీ వాళ్ళ పాదాలు పట్టుకొని వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ దగ్గర సాగిలు పడకూడదు. సృష్టికర్తకు మాత్రమే గడగడగడ వణుకుస్తూ అందరికంటే ఎక్కువగా నమస్కారం చేస్తూ తల వంచి మనం పరిశుద్ధమైన అలంకరణ ధరించుకోవాలని లేఖనం సెలవిస్తూ ఉంది. నూట ముప్పై ఎనిమిదో కీర్తనలో రెండో వచనంలో నీ పరిశుద్ధ ఆలయం తట్టు నేను నమస్కారం చేస్తున్నానని దావీదు కీర్తనలో తెలియపరచబడ్డాడు. ఈ వాగ్దానాలు ఈ వాగ్దానాలు ఈ వాక్యాలన్నీ కూడా మనకు తెలియపరిచే మనకి ఒక పాఠాలు ఏంటంటే, ఆయన పరిశుద్ధమైన స్థలాల వైపు అంటే యెరూషలేము తట్టు చేతులెత్తి నమస్కరించి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆలయం తట్టు నమస్కారం చేసి ప్రార్థించవలసిందిగాని ఈ వాక్యం తెలియపరుస్తూ ఉంది. పిలుపు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. చివరిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పది పదకొండు, ప్రతి ప్రతి వాని మోకాళ్ళు పరిశుద్ధుడు జీవాధిపతిని యాషువా నామములో వంగునట్లుగా ప్రతి నాలుక ప్రతి వాని నాలుక యాషువా వాని ఆ ఒప్పు యాషువా రక్షకుడిని ఒప్పుకున్నట్లుగా ప్రతి నామమునకు పై పైనామమును ఆయనకు అనుగ్రహించునని ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా సర్వశక్తిమంతుడు ఆయనకు మాత్రమే నమస్కారం చేయాలి, ఆయనకు మాత్రమే ప్రార్థన చేయాలి, ఆయన దగ్గరికే వచ్చి తల వంచాలని ఈ వాగ్దానాలు మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా ప్రతిరోజు ఆయనకు తల వంచి నమస్కరించి బయటకు వెళ్ళాలి. సాయంత్రం కూడా కుటుంబంతో అందరూ కూడా సృష్టికర్తకు మాత్రమే తల వంచి ఆయన చేసిన మేలులు బట్టి ఉపకారాలు బట్టి తలంచుకుంటూ ఆయనకే సాష్టాంగ పడాల్సింది. ఈ భూలోకంలో ఎవరికి తల వంచొద్దు, నమస్కరించొద్దని ఈ లేఖనం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి భూమి ఆకాశములు నీరు ఎవరు ఇవ్వగలుగుతారు? ఆకాశ ఆకాశాన్ని ఎవరు ఇవ్వగలుగుతారు? గాలిని ఎవరు ఇవ్వగలుగుతారు? ప్రియులారా, భూమి ఆకాశములు కలగజేసిన పంచభూతాలు కలగజేసిన సర్వోన్నతునికి మాత్రమే మీరు తల వంచండి, చెవి యొగ్గండి ఈ లేఖనాల ద్వారా ఇప్పటి వరకు మనతో వాక్యాన్ని నేర్చుకున్నాం. కాబట్టి అట్టి కృప ధన్యత ఈ వాక్యం విన్న ప్రతి హృదయాల్లో ఫలింపును దయచేయునుగాక. ఆ ప్రతి నాలుక ఆయన గురించి పాడాలి, ప్రతి మోకాళ్ళు ఆయన నామమును వంగాలి, ప్రతి ఒక్కరు కూడా ఆయన నామం తెలుసుకోవాలని లేఖనాలు తెలియపరచును. కాబట్టి మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తే తండ్రి వాక్యాన్ని దీవించునుగాక. మహిమ కలిగిన తండ్రి పరిశుద్ధుడా, ఈ వాగ్దానాలలో తండ్రి నాయన ఈ రోజు నాయన ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారిని, వారి పిల్లలను, కుటుంబాన్ని మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి. కుటుంబాలతో సమృద్ధిగా నాయన నీకు తల వంచిన ప్రతి వారిని ఆశీర్వదించండి అయ్యా. భూమి ఆకాశములు సమస్తమును కలగజేసిన సర్వోన్నతుడు ఆ ఎలోహిం దేవాది దేవునికి తల వంచిన తండ్రి ప్రతి వారిని దీవించమని, ఆయనే రక్షకుడని యాషువా నామంలో అయ్యా తండ్రి ప్రార్థన చేసిన ప్రతి నాలుకను బట్టి, ప్రతి ఒక్క మనసుని బట్టి తండ్రి, ప్రతి ఒక్క మనసును బట్టి మీకు స్తుతి చెల్లిస్తూ అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలు ఎవరైతే వివాహ వేడుకలు, పుట్టినరోజు కార్యక్రమాలు, అయ్యా గృహ కూడికలను, ఈదు సువార్తలు జరిపించి నిన్నే సొంత రక్షకుడిగా అంగీకరించిన ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యాశ్వ శివ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన హృదయపూర్వకమైన షలోం అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. షలోం.